Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అండి. చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే అబ్బా ఇప్పుడు చాలా పెద్ద ప్రాసెస్ కదా, ఎంతో టైం పడుతుంది అని మనం లైట్ తీసుకుంటాము. ఇప్పుడు ఏం చేసుకుంటాంలే అనుకుంటాం కదా, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను. సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను మన వీడియోలో చూపిస్తున్నాను. తప్పకుండా చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక లైక్ ఇచ్చేసేయండి. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ తర్వాత శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు అందులో తగినంత పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకుంటున్నాను. మేము కొంచెం స్పైసీగానే తింటామండి, అందుకే కొంచెం నేను కారం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోకి ధనియాల పొడి వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ మసాలా వేసుకున్నానండి. బిర్యానీ మసాలా అనేది సపరేట్గా చేసుకుంటున్నాను నేను. ఆ బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే ఇందులోనే టమాటో ముక్కలండి, ఒక రెండు టమాటా ముక్కలు తరిగి ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులోనే వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే కొంచెం పెరుగు వేసుకోండి. తర్వాత దీన్నంతా మనం కలిపేసి మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ పెట్టేసుకోండి పక్కకి, లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కకు పెట్టేసుకుంటే చాలండి. ఇందులోనే మనం పెరుగు వేసేసుకున్నాము. పెరుగు వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులో పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఆ క్లిప్ అనేది నెక్స్ట్ వస్తుంది, ఒక్కసారి మిస్ అయిపోయిందండి, నేను మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ పెట్టానన్నమాట. ఇదిగోండి, మనం చికెన్ కలిపేసి పక్కకు పెట్టేసుకున్నాము. నాకు మళ్ళీ కొత్తిమీర పుదీనా గుర్తొచ్చిందనమాట. అప్పుడు మళ్ళీ నేను పుదీనా కొత్తిమీర యాడ్ చేశానండి. ఇది ఒకటి క్లిప్ అనేది మిస్ అయిపోయింది, అందుకే నేను మళ్ళీ యాడ్ చేసి చూపిస్తున్నాను. పుదీనా కొత్తిమీర ఇలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. కలిపేసి మనము ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుందామండి. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకుంటున్నానండి నేను. ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని ఇందులోకి ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొంచెం మనం ఆయిల్ చికెన్ అనేది ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చికెన్ అంతా కలిపి, ఇప్పుడు ఆ చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక మూత పెట్టేసుకుంటూ ఒక పది నిమిషాలకు ఒకసారి ఇలా కలిపేసుకోండి. మనకి చాలా త్వరగా చికెన్ అనేది కుక్ అయిపోతుందండి, చాలా బాగుంటుంది.
ఇలాగ మూత పెట్టేసుకోండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దామండి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి చికెన్ నుండి. ఈ వాటర్ అనేది మొత్తం అబ్జర్వ్ చేసేసుకోవాలి. అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మనం చికెన్ని మనకి పూర్తిగా రెడీ అయిపోయినట్టే. చూసారా, చికెన్ అనేది ఇలా కలుపుకుంటూ మనం ఒక్కసారి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఇదిగోండి, మనకి వాటర్ అనేది పూర్తిగా అబ్జర్వ్ అయిపోయింది. చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీనికి మనకి రెడీ అయిపోయినట్టే అండి చికెను. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఒక కడాయి పెట్టేసుకుందామండి. మళ్ళీ ఒక వేరే కడాయిలో చేసుకోవచ్చు, లేదు అనుకుంటే చికెన్ని పక్కకు తీసి ఇదే కడాయిలో కూడా మనం చేసేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చికెన్ అయితే చక్కగా కుక్ అయిపోయింది, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ మనం ఇంకో కడాయి పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇంకో కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. మీ దగ్గర నెయ్యి లేకపోతే కనీసం ఆయిల్ అయినా వేసుకోండి. ఆయిల్ అయినా వేసుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో బిర్యానీ ఆకులు రెండు వేసుకున్నానండి. ఆ తర్వాత దాల్చిన చెక్క, లవంగ, విలాచి, సాజీరా ఇలాగా వేసుకున్నానండి. వేసుకొని వీటన్నింటినీ కలుపుకుంటూ ఇందులో కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా, కొత్తిమీర ఇప్పుడు మనం ఇందులోనే వేసేసుకోవాలి. తాలింపులోనే ఫ్రై అవుతే చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. పుదీనా వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటాను చూడండి. ఇంకా ఇందులోకి మనకి ఏం అవసరం లేదండి, అల్లం పేస్ట్ కానీ పసుపు కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ పుదీనా కొత్తిమీర వేసేసుకోండి. సింపుల్గా చేసేసుకోవచ్చండి. పిల్లలకి ఇలాగా మనం లంచ్ బాక్స్ కూడా చేసి ఇవ్వచ్చు, హ్యాపీగా తినేస్తారు. ఇలాగా పుదీనా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకునే క్లిప్ కూడా మిస్ అయింది. ఇప్పుడు నేను వాటర్ వేసుకున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ నేను ఒక గ్లాసు రై ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి నేను. ఆ తర్వాత ఇందులో తగినంత సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనము ఇలా వాటరు వేసుకున్నప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటే రైస్ అనేది బాగుంటుంది ఉప్పగా. కొంచెం చూసి వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ అండి, హాఫ్ నిమ్మకాయ ముక్క వేసేసుకున్నాను. ఇప్పుడు ఇలాగా మనము వాటర్లో వేసుకుంటే, నిమ్మకాయ ముక్క వేసుకుంటే ఆ రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు రైస్ మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకుంటున్నాను. మేము నార్మల్ రైస్తో కూడా ఇలాగే చేసేసుకోవచ్చండి. బాస్మతి రైస్తోనే చేయాలని ఏమీ లేదు, నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. లేదంటే ఒక half glass basmati rice, half glass half glass normal రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకోండి ఒక టెన్ మినిట్స్. ఆ తర్వాత మనకి రైస్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి చూసుకోండి. కలిపి చూసుకొని మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకి రైస్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నది అనే టైంలో మనం చికెన్ని యాడ్ చేసేసుకుందాము. చూసారా, ఇప్పుడు ఈ టైంలో మనం చికెన్ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మనం దీన్ని చక్కగా కలిపేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టేసుకోండి. ఫ్లేమ్ స్లోగా పెట్టేసుకొని ఇలా చక్కగా కింది నుంచి చక్కగా కలిపేసుకోండి. కలిపేసుకొని పైనుంచి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి పైనుంచి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలాగా కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను, బాగుంటుందని. ఇలాగ నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అన్నీ మనకి రెడీ అయిపోతుంది. చికెన్ బిర్యానీ అనేది సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఈజీగా రెడీ అయిపోతుంది మీకు. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలాగ మనకి చికెన్ బిర్యానీ తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూసారా మనకి రైస్ అనేది ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏమనిపించిందో కూడా నాకు కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి మనం ఇలా ఆనియన్స్ లెమన్ పెట్టేసుకొని చక్కగా చేతిలోకి ఆనియన్, చికెన్ పీస్ ఇలాగా రైస్ తీసుకొని హ్యాపీగా తినేయడమే అండి. చాలా చాలా బాగుంది, వేడి వేడిగా. నేనైతే సూపర్గా తినేసాను. మీరు కూడా తినేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much.